Jagan మీదన వ్యతిరేకత జనసేన వాళ్ళకుంది.
హ్మ్.
తటస్థంలో మనకంటూ పొత్తు పెట్టుకున్నారు కాబట్టి గెలిపించాలన్నది భారతీయ జనతా పార్టీకి.
హ్మ్.
అంతేగాని ఆ సరళిని బట్టినో జ్యోతిష్యాన్ని బట్టినో డెసిషన్ తీసుకోవాలి వాళ్ళు.
హ్మ్. అంటే ప్రజల ఆలోచన అలా లేదు. పవన్ కళ్యాణ్ గారి ఇమేజో లేదంటే పవన్ కళ్యాణ్ ఫ్యాక్టరో, పవన్ కళ్యాణ్ వైపు వచ్చింది కాపు సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ అనేది ఎంతవరకు టీడీపీకి ఫెచ్చింగ్ అవుతుంది?
అది రేపు 4వ తారీఖు కానీ తెలియదు. ఇప్పుడు ఎక్కడైతే క్రిందటిసారి 5 నుంచి 10,000 ఓట్ల తేడాతో ఓడిపోయినటువంటి చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అక్కడ వీళ్ళిద్దరూ సీరియస్గా ఎఫర్ట్ పెడితే కనుక గెలుస్తారు కదా, అప్పుడు ఆటోమేటిక్గా అది వైసీపీకి మైనస్సే కదా.
హ్మ్. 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 హ్మ్.
ఆ రూట్లో నుంచి చూడాలి వీటిని.
హ్మ్. పెరిగిన vote percentage vote bank transfer అయ్యింది అనడానికి ఏమైనా సంకేతాలు ఉన్నాయా?
ఓట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ అయ్యిందా లేదా అన్నది రేపు కానీ తెలియదు 4వ తారీఖు.
హ్మ్.
ఓట్ బ్యాంక్ అయితే
అంటే ట్రాన్స్ఫర్ అయితే పెరుగుద్దా ఓట్ పర్సంటేజ్? ట్రాన్స్ఫర్ అవ్వకపోయినా ఓట్ పర్సంటేజ్ పెరుగుతుందా?
వాళ్ళంతట వాళ్ళు వేసినప్పుడు ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఇక్కడ ఏంటంటే హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి వాళ్ళే బోల్డ్ అంతమంది ఉన్నారు, విదేశాల నుండి వచ్చిన వాళ్ళు బోల్డ్ అంతమంది ఉన్నారు, కొత్త వయసులు యుక్త వయస్కులు 19 లక్షల మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఓటింగ్ పర్సంటేజ్ సహజంగా పెరిగింది.
హ్మ్.
వాళ్ళు కమిటెడ్గా ఉంటారు. ఫస్ట్ సారి ఎలక్షన్స్ వాళ్ళందరూ కమిట్మెంట్తో ఉంటారు.
హ్మ్.
అది ఇక్కడ స్పష్టంగా కనిపించింది.